హలో అండి, welcome back to my channel. ఇవాళ ఎవరు వచ్చారు అనుకుంటున్నారు మీరు? మా హస్బెండ్ వాళ్ళు చెల్లి వచ్చారండి. rakhi పండగ కదా, అందుకే వచ్చారు. అయితే వచ్చారు కానీ వంట మాత్రం మీరే చేయాలి అన్నాను. ఎందుకంటే ఫిష్ చికెన్ నేను వాళ్ళ దగ్గర నేర్చుకోవాలి. ఎంత బాగా చేస్తారంటే అసలు సూపర్గా చేస్తారండి. ఎప్పుడు వచ్చినా నువ్వే వంట చేయాలని చెప్తాను. ఈ లోపలే అంతకుముందు అన్నయ్య కూడా వచ్చేసారు. మా ఆయనకి తెలియకుండా వచ్చేసారు, సర్ప్రైజ్ చేద్దామని. సరే ఈయన కూడా డ్యూటీ నుంచి వచ్చేసారు. ఎప్పుడు వచ్చారు బావగారు ఏంటి అడుగుతున్నారు. అబ్బో వాళ్ళ చెల్లిని చూసుకోలేదుగా అన్నయ్య అంటున్నారు. అమ్మో మా చెల్లి వచ్చి పొయ్యి దగ్గర ఎందుకు పని చేయాలి అంటున్నారు. అయితే నేను అన్న బెడ్రూమ్లో ఎవరు ఉన్నారు చూడమంటే అమ్మో మేనల్లుడు వచ్చారు అంటున్నారు. ఓ హక్ చేసుకుంటున్నారు. చూసారా ఎన్నాళ్ళ తర్వాత వచ్చారు. ఎందుకంటే బాబుకి ఖాళీ ఉండదు, ఆయన ఎప్పుడు మీటింగ్లకి వెళ్ళిపోతారు. వచ్చినా ఒక్కో నైట్ ఉంటారు కానీ రెండు రోజులు వెళ్ళిపోతాను అంటారు, ఎందుకంటే బిజీగా ఉంటారు కదా. ఈ లోపలే అమ్మాయి గారు ఫిష్ ఫ్రై చేస్తున్నారు. సానియా నాకు వీడియో తీయకూడదు అన్నారు. నేను అన్నా తీయట్లేదు అన్నా. ఇదిగోండి ఫిష్ ఫ్రై, ఫిష్ పులుసు, చికెన్ కర్రీ, టమాటా చారు, బిర్యానీ, రైస్ చేసాం. బిర్యానీ రేపు చేసుకుందామని. ఓకే, వంటలు మాత్రం సూపర్గా చేస్తుంది. అమ్మో అన్నయ్య రా టీ తాగుదాం కబుర్లు చెప్పుకుందాం అంటున్నారు. సరే ఈ లోపల నేను వీడియో తీస్తానని చూసేశారు అందరూ. హాయ్ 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 అంటున్నారు. చూసారా rakhi కడుతున్నారు అన్నయ్య అన్నారు. సరే కట్టమన్నా. అయితే ఒక పెద్ద అక్క ఉంది, హైదరాబాద్లో ఉంటారు. ఆ అక్క కూడా పంపించారంట rakhi. అక్కది మన చంటిది రెండు రాఖీలు ఉన్నాయి. చూసారా, వాళ్ళ అన్నయ్యకి తెలీదు వీడియో ఆన్ చేసామని. ఓహో మాట్లాడుతున్నారు. ఓ నవ్వులు ఇంట్లో. చూసారా పక్కన చూసారా క్లేప్ కొడుతున్నారు ఎలాగా. ఇప్పుడు rakhi కడుతున్నారు. ఓ కబుర్లు, ఓ అన్నయ్య ఎలా ఉన్నావు, ఏంటి ఏం చేస్తున్నావు ఇవన్నీ అడుగుతున్నారు. ఇలా కట్టించుకున్నారు. ఇంకా పక్కన అన్నయ్య చూస్తున్నారు, ఎలా చూస్తున్నారు చూడండి. చేస్తున్నారు, దగ్గరికి వస్తారు ఇప్పుడే చూడండి. అమ్మో స్వీట్ కూడా తెచ్చారు, బందర్ స్వీట్ అండి, చాలా చాలా బాగుంటది. అలా తినేస్తున్నారా మీరంటే నువ్వు కూడా రా సానియా అన్నారు. సరే నేను కూడా వచ్చేసాను. నాకు కూడా ఇచ్చారు చూసారా, స్వీట్ ఇచ్చారు.
స్వీట్ మాత్రం సూపర్గా ఉంటాయండి, సూపర్ టేస్ట్. అన్నయ్య కూడా వచ్చారు, దగ్గర కూర్చున్నారు. సరే నేను కూడా rakhi తీసుకొచ్చాను కదా, అన్నయ్య కడతాను rakhi అంటే అన్నయ్య అన్నారు, ఇప్పటి వరకు నాకు ఎవరు కట్టలేదమ్మా, నువ్వే ఫస్ట్ అన్నారు. ఓకే అన్నయ్య అని నేను కట్టాను, అన్నయ్యకి rakhi కట్టాను. సరే అమ్మ కింద కూర్చుంటా అంటే సరే అన్నయ్య కింద కూర్చొని అన్న. అదిగోండి హర్షి ఎలా ఆడుకుంటున్నారు చూస్తున్నారా? అదిగో గేమ్ ఆడుకుంటున్నారు వీళ్ళు, చూసారా? అన్నయ్య అడిగారు ఏం షూట్ పెట్టాలంటే అమ్మ నాకు ఇవి పెట్టు అన్నయ్య అన్నాను, పెట్టారు. చాలా బాగున్నాయి. అందరికీ హాయ్ చెప్తున్నా అండి మళ్ళీ ఒకసారి. ఓకే, rakhi కట్టేసుకున్నా అండి, అయిపోయింది. ఇప్పుడు కబుర్లు చెప్పుకుని కాసేపు తర్వాతే మనం అన్నం తినేస్తాం. వంటలు అయిపోయినాయి కదా, ఏం కూర వండానో చూపించినా మీకు. ఇదిగోండి చికెన్ కర్రీ, ఆ కర్రీ నేనే చేశాను. ఇంకా ఫిష్ ఫ్రై అండి, ఫిష్ ఫ్రై చేసాం చూసారా? ఫిష్ ఫ్రై చేసాం, అందరికి ఇచ్చేసాను. మళ్ళీ మీతో షేర్ చేస్తామని ఆ వీడియో కొంచెం చూపిస్తున్నాను. మళ్ళీ ఫిష్ పులుసు కూడా పెట్టామండి. ఇది ఫిష్ పులుసు, ఆంధ్ర ఫిష్ పులుసు చాలా బాగుంటాయి, సూపర్గా ఉంటాయి, సూపర్గా ఉందండి. మళ్ళీ ఇంకా చూపించిన ఫిష్ ఫ్రై చూసారా, సూపర్ టేస్ట్ అండి ఫిష్ ఫ్రై. అదిగోండి మా అమ్మాయి హాయ్ చెప్తున్నారు, అదిగోండి అందరూ హాయ్ చెప్తున్నారు చూసారా? చాలా బాగున్నాయండి కర్రీ మాత్రం సూపర్. ఇది తమ్ముడు వచ్చారు, ఇది నేనేనండి తినేస్తున్నాను. చాలా బాగున్నాయి కర్రీ మాత్రం సూపర్గా ఉంది. ఎక్కువసేపు హాయ్ చెప్పాను కదా. ఇది మా మరదల పిల్ల అండి, హాయ్ చెప్తున్నారు, వాళ్ళకి తెలుగు రాదు. ఇదిగోండి అందరూ తినే చూసారా, హర్షిని చూడండి అలా తినేస్తున్నారు చూసారా. ఇంకా ఒకసారి చాలా బాగున్నాయి సూపర్. ఇదిగోండి అందరూ కనపడుతుంది చూసారా. ఓకే ఓకే ఫ్రెండ్, నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మర్చిపోవద్దు. మరి కామెంట్ చేయండి. Thank you.